సాకలి ఐలమ్మకు జయంతి సందర్భంగా ఇలా మా కాంగ్రెస్ నాయకులు అందరికీ, కార్యకర్తలకు, ఇలా మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక కౌన్సిలర్లకు, అందరికీ, కార్యకర్తలందరికీ ఇలా సాకలి ఐలమ్మ ఆశయాలను నెరవేరుస్తుంటూ అందరము అదే ఆశయాలను పాల్గొనాలని అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలో మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, ముఖ్య అతిథులు, మన స్థానిక శాసనసభ్యులు మరియు తెలంగాణ ప్రభుత్వ ఆదిత్యనాథ్ గారి ఆధ్వర్యంలో మరియు వైస్ చైర్మన్ గారు పింగి మహేష్ గారు, కౌన్సిలర్లు మరియు రజక సోదర సోదరులందరికీ చిట్యాల ఐలమ్మ జయంతి సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు చేస్తున్నాను.
రజక కులస్తుల ఆధ్వర్యంలో చిట్యాల ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. రజక సంఘ కుల సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే ఆశీలన గారిని పిలిచి ఇక్కడికి వచ్చినందుకు వారితో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఐలమ్మ విగ్రహాన్ని పెద్ద ఎత్తున సాగర్ బైపాస్ రోడ్లో సాగర్ ఘాట్ల కాడనే మా ఎమ్మెల్యే గారు పెట్టియాలని వారి తరఫున వేడుకుంటూ అందరికీ నమస్కారం.
వేములవాడ పట్టణంలో చాకలి ఐలమ్మ జయంత్యుత్సవాల్ని ఘనంగా వారి ప్రతిమకు పూలమాలలు సమర్పించి వారు చేసినటువంటి పోరాట గాథను, స్ఫూర్తిని ఈ తరానికి చెప్పేటువంటి కార్యక్రమం ఏదైతే ఈ కార్యక్రమం జరుపుతూ మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ కోనరావుపేట మండల కేంద్రంలోకి వెళ్ళి అక్కడ కూడా ఐలమ్మ విగ్రహానికి పూలమాలను సమర్పించి అక్కడ కూడా ప్రజల మధ్యలో చాకలి ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తిని మననం చేసుకొని వారిని ఈ తరం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎక్కడైతే అణచివేత, ఎక్కడైతే అక్రమాలు, ఎక్కడైతే అహంకారపూరితమైనటువంటి భావాలతోటి అణిచివేయాలని చెప్పి చూస్తున్నటువంటి వారికి ఎదురొడ్డి నిలిచిన ఈ ఐలమ్మ పోరాట గాథను స్ఫూర్తిగా తీసుకొని ఎప్పుడు కూడా ఈ తరం వాళ్ళు ముందుకు పోతున్నటువంటి పరిస్థితి సందర్భం ఈనాడు ఈ ఐలమ్మ జయంతి సందర్భంగా మనం గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తదుపరి ఉద్యమకారులను గుర్తిస్తూ, పోరాట యోధులను గుర్తిస్తూ, వాళ్ళ గౌరవాన్ని ఇనుమడింపజేసి వాళ్ళ గౌరవాన్ని పెంపొందించేటువంటి కార్యక్రమాల్ని అమలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కారు ముందుకు పోతున్న తీరును కూడా మీరందరూ కూడా ఇప్పటికే గమనించి ఉంటారు. ఈరోజు పోరాట యోధులను, ఉద్యమకారులను గౌరవించడంలో గత ప్రభుత్వాల కంటే ఈ మేలైనటువంటి కార్యక్రమాలు అమలు చేస్తున్న దానికి నిదర్శనం చాకలి ఐలమ్మకు సంబంధించినటువంటి ఓ నాటిక ప్రదర్శన ఇటీవల రవీంద్ర భారతిలో సాంస్కృతిక శాఖ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మరి గంట శివశంకర్ గారి కోడలు, మాజీ కేంద్ర మంత్రి శివశంకర్ గారి కోడలు, ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రులు, చాలామంది ఎమ్మెల్యేలు అందరం కూడా నాటికను వీక్షించిన తదుపరి ఆనాడు చాకలి ఐలమ్మ చేసినటువంటి పోరాటాన్ని ఈ తరానికి చూపెట్టినటువంటి క్రమంలో మరి వారి ఆలోచనను ముందుకు తీసుకొని పోవాలని చెప్పినటువంటి చిన్న స్ఫూర్తినిచ్చిన క్రమంలో ఆ సభ ద్వారానే ఎవరము అడగకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కోటిలో ఉమెన్స్ కాలేజీ మొట్టమొదటి, ఆ తర్వాత యూనివర్సిటీ ఏర్పడినటువంటి దానికి చాకలి ఐలమ్మ పేరును పెట్టి ఆమె పోరాట స్ఫూర్తిని ఈరోజు మన తెలంగాణ పక్క రాష్ట్రాలకి కాకుండా దేశమంతా కూడా గర్వపడేలా తెలియపే విధంగా వారి పేరును మనం పెట్టుకోవడంతో పాటు ఐలమ్మ గారి మనవరాలు శ్వేత సభలో మాట్లాడిన తీరును, ఆమె మాట్లాడినటువంటి ఆ వ్యాఖ్యానాలు ఏవైతే ఉన్నాయో ఆ పోరాట స్ఫూర్తిని గమనించి ఈరోజు బీసీ కమిషన్ సభ్యురాలుగా కూడా ఈరోజు ఐలమ్మ మనవరాలు ఏర్పడేసే విధంగా ఈరోజు నియమాలు ప్రభుత్వం తీసుకుందంటే ఈరోజు మనం అందరం కూడా గర్వపడాలని చెప్పని సందర్భం తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కులగణన జరగాల్సిందని చెప్పినప్పుడు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి మంత్రి, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తీర్మానం కూడా ఏకగ్రీవంగా అమలు కావడం, ఈ మధ్యలో హైకోర్టు కూడా మూడు మాసాల్లో బీసీ కులగణన జరగాలని చెప్పినటువంటి దానికోసం ఎన్నికలు కూడా ఆపి ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ ఇవన్నీ కూడా ఈరోజు వెనుకబడినటువంటి ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అణిచివేత గురవుతున్నటువంటి వారికి గతంలో ఐలమ్మ ఏ విధంగా అయితే పోరాట స్ఫూర్తితోటి విముక్తి కల్పించడానికి చేసిన పోరాటంలో ఇంకా అక్కడక్కడ ఇబ్బందులను అధిగమించడానికి అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఏ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా చేస్తుందని చెప్పనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియదు. రాబో రోజుల్లో రజకుల హక్కుల కోసం రజకులు చెప్పేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ మీ మధ్యలో మీ ఒక్కడిగా ఉంటూ ముందుకు సాగుతున్న మాట సందర్భంగా చెప్తూ మనం అందరం కూడా ఈరోజు పోరాట వీర వనితైనటువంటి చాకలి ఐలమ్మ గారి ఆలోచన విధానాన్ని తీసుకొని ఆ పోరాట స్ఫూర్తి, ఆ పోరాటాన్ని స్ఫూర్తి తీసుకొని ఈ ప్రాంతంలో కూడా మనం ముందుకు సాగుదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాల సందర్భంగా జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.